Friends, welcome to Lalitha channel. మేమైతే స్వీట్ కార్న్తో బిర్యానీ అయితే చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే రైస్ కుక్కర్లో చేశాను. ఇది ఫస్ట్ టైం అండి. యమ్మీ యమ్మీగా అయితే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక కప్పుతోని స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. అలాగే క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. గ్రీన్ బఠానీ కూడా. అలాగే మనం స్టవ్ ఆన్ చేసుకొని కరెంట్ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఆన్ చేసుకున్న తర్వాత నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక నేను చూపించిన విధంగా ఈ మసాలా దినుసులు అయితే వేసుకొని ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిపోయాక ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత అలాగే క్యారెట్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఈ బఠానీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. స్వీట్ కార్న్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. నేను ఇంట్లోనే దంచుకొని వేసుకున్నానండి మెత్తగా. అది నేను ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాను. మనకి టేస్ట్ తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి.
బాగా కలిపేసుకున్న తర్వాత నేను టమాటా ముక్కలు కట్ చేసి చూపించాను కదండి ముందుగా. ఆ టమాటా ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకొని కొద్ది కొత్తిమీర వేసుకొని మూత అయితే ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకున్నాను. 5 నిమిషాలు అయితే ఇవంతా కుక్ అయిపోయాయి అన్నమాట. కుక్ అయిపోయిన తర్వాత నేను గ్లాస్ బియ్యానికి రైస్కి అయితే గ్లాస్న్నర వాటర్ అయితే వేసుకుంటాను. నేనైతే ఈ గాజు గ్లాస్తోనైతే 2 గ్లాసులు బియ్యానికండి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని వాటర్ మరిగిపోయిన తర్వాత మనం బాస్మతి రైస్ ఆల్రెడీ మనం ముందుగానే క్లీన్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నానండి. నానబెట్టాను ఒక అరగంట సేపు. నానిపోయిన తర్వాత ఈ రైస్ వేసుకొని కలిపేసుకొని కుక్కర్లో అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాలు చెక్ చేసి చూస్తే కొద్దిగా వాటర్ అయితే ఉంది. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది sweet corn biryani రైస్ కుక్కర్లో. ఓకే అండి, చూడండి అమ్మీ అమ్మీగా అయితే ఉంది. సర్వింగ్ బౌల్లోకి వేసుకోవడమే. Okay friends, bye.